ఊహించండి, మీ చేతిలో ఒక గొర్రె ఉంది. దానిని మందిరానికి తీసుకెళ్తున్నారు. దాని తలమీద మీ చేతిని పెట్టి అంటున్నారు, దేవా, నా పాపం దీనిపై ఉండనివ్వు. ఆ గొర్రె చనిపోతుంది. మీరు ఊపిరి పీలుస్తారు. పాపం కప్పబడింది, కనీసం కొంతకాలానికి. లేవియకాండము 17:11. ప్రాణమున్నది రక్తములోనే ఉన్నది. రక్తమే ప్రాయశ్చిత్తము చేయును. రక్తం లేకుండా పాపం క్షమించబడదు. అందుకే ప్రతి పాపం కోసం ఒక బలి తప్పనిసరి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మన పాపాలు అంతేనా? ప్రతిరోజు, ప్రతి ఆలోచన, ప్రతి తప్పు. ఎంత రక్తం కావాలి మన పాపాల కోసం? యోసేపు కథ గుర్తుందా? ఆయన స్వంత అన్నలు అసూయతో, ద్వేషంతో అతన్ని 20 వెండి నాణములకు అమ్మేశారు. ఆదికాండము 37:28. అతన్ని 20 వెండి నాణములకిచ్చిరి. వారు యోసేపును ఐగుప్తుకు తీసుకొనిపోయిరి. ఒక మనిషి ప్రాణం 20 వెండి నాణముల విలువ. శతాబ్దాల తర్వాత యేసును 30 వెండి నాణములకు అమ్మేశారు. మత్తయి 26:15. వారు అతనికోసము 30 వెండి నాణములు కొలిచిరి. కాని మీకు తెలుసా, అది కేవలం యూదా చేసిన పాపం కాదు. అది నా పాపం, మీ పాపం. మనమందరం కలసి యేసును అమ్మేశాము. యెషయా 53:6. మనమందరము గొర్రెలవలె తప్పిపోయితివియు. యెహోవా మన అందరి యొక్క దోషమును ఆయన మీద ఉంచెను. మనమందరం ఆ బలి యాజకుని దగ్గరకు తీసుకెళ్లినవారమే. మనమే చెప్పాం, ఈ వ్యక్తి చనిపోవాలి, మేము బ్రతకాలి. కాని వినండి, ఆయన చనిపోయినది బలవంతంగా కాదు, స్వచ్ఛందంగా, ప్రేమతో తనను తాను ఇచ్చాడు. యోహాను 1:29. ప్రపంచ పాపమును తీసుకొనిపోవు దేవుని గొర్రెయున్న వాడిని చూడుడి. ఆయన గొర్రాయి బలి అయ్యాడు. ఆయన రక్తం చిందింది, ఒక్కసారి, శాశ్వతంగా. హెబ్రీయులకు 10:12. కాని క్రీస్తు పాపముల కొరకు ఒక్క బలిని సమర్పించి శాశ్వతకాలము దేవుని కుడిపక్కన కూర్చుండెను. ఇప్పుడు పాపం క్షమించబడటానికి మరో గొర్రె అవసరం లేదు, మరో బలి అవసరం లేదు. కేవలం ఒక రక్తం చాలు. అది యేసు రక్తం. 1 యోహాను 1:7. యేసు రక్తము మనలను సమస్త పాపముల నుండి శుద్ధి చేయును. అయితే మీరు ఏమి చేస్తారు? మీ పాపాలన్నీ ఆయనపై ఉంచబడినట్టు తెలుసుకొని మీరు మౌనం వహిస్తారా, లేక ఆయనను కృతజ్ఞతతో ఆరాధిస్తారా? 1 పేతురు 1:18-19. మీరు రక్షింపబడినది నశించు వెండి బంగారములతో గాక, క్రీస్తు అమూల్యమైన రక్తముతోనే. ఈ రోజు, ఈ క్షణం మీ పాపాలను ఆయనకు అప్పగించండి. ఆయన రక్తం మిమ్మల్ని శుద్ధి చేయనివ్వండి. ఆయన క్షమలో నిజమైన స్వేచ్ఛను పొందండి. మీకు ఈ సందేశం హృదయాన్ని తాకితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మరియు మరిన్ని బైబిల్ సత్యాలను తెలుసుకోవడానికి బైబిల్ వర్డ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.